ఒక సంవత్సరం తర్వాత చలికాలంలో ఊరికి ఒక పెద్ద ప్రమాదం వచ్చింది. భారీ వర్షం, వరదలతో ఊరి బయట ఉన్న వంతెన కూలిపోయింది. ఆ వంతెనే పట్టణానికి వెళ్ళే ఏకైక మార్గం. వంతెన లేకపోవడంతో ఆహారం, మందులు రావడం ఆగిపోయింది. ఊరిలో పిల్లలు, వృద్ధులు కష్టాల్లో పడిపోయారు. అర్జున్ తల్లి గుండె బలహీనతతో బాధపడుతుంది. ఆమెకు మందులు అవసరం. కానీ వంతెన లేనందున పట్టణానికి ఎవరూ వెళ్ళలేకపోయారు. గ్రామ ప్రజలు ఆందోళనలో ఉన్నారు. 2 రోజుల తర్వాత ఊరిలోకి సైనిక ట్రక్కులు వచ్చాయి. అందులో 10 మంది జవాన్లు ఉన్నారు. వారికి నాయకుడు కెప్టెన్ విక్రమ్ సింగ్. "వంతెన తాత్కాలికంగా సరిచేస్తాం. అందరూ సహాయం చేయండి. కలిసి చేస్తే వేగంగా పూర్తవుతుంది." జవాన్లు వర్షాన్ని, చలిని పట్టించుకోకుండా పనిని మొదలుపెట్టారు. చెక్కలు మోసి, తాళ్ళు కట్టి, కర్రలు దింపి ప్రతి క్షణం కష్టపడ్డారు. అర్జున్ కూడా చిన్న బుట్టలో రాళ్ళు, మట్టి మోసి సహాయం చేశాడు. ఒకసారి కెప్టెన్ సింగ్ అతన్ని చూసి నవ్వుతూ చెప్పారు, "నువ్వు చిన్నవాడివి కానీ హృదయం పెద్దది. సైనికుడి లక్షణం ఇదే." అప్పుడు అర్జున్ ఇలా అడిగాడు, "మీకు అలసటగా అనిపించదా?" సింగ్ ఇలా సమాధానం ఇచ్చారు, "అలసట వస్తుంది. కానీ మనం మన ప్రజలకు సహాయం చేస్తున్నామనే భావన మన హృదయానికి అదనపు శక్తినిస్తుంది." మూడవ రోజు వంతెన నిర్మాణం మధ్యలో ఉంది. నదిలో నీరు ఒక్కసారిగా పెరిగింది. పని వాళ్ళందరూ భయపడ్డారు. కానీ జవాన్లు వెనక్కి తగ్గలేదు. కెప్టెన్ సింగ్ తన ప్రాణాలు పణంగా పెట్టి చివరకు తాళ్ళు కట్టారు. చివరికి వంతెన సిద్ధమైంది. మొదటగా ఔషధాలు పట్టణం నుండి తెచ్చి వృద్ధులు మరియు అనారోగ్యంతో ఉన్న వారికి అందించారు. అర్జున్ తల్లి మందులు తీసుకుని కోలుకుంది. వంతెన పూర్తయిన రోజున గ్రామస్తులు జవాన్లకు కృతజ్ఞతలు తెలిపారు. కెప్టెన్ సింగ్ అర్జున్కి ఒక చిన్న జాతీయ పతాకం ఇచ్చి అన్నారు, "ఈ జాతీయ పతాకం నీ కలలో జ్ఞాపకంగా ఉంచుకో. నువ్వు ఒకరోజు ఈ యూనిఫామ్ వేసుకుంటావని నాకు నమ్మకంగా ఉంది." అర్జున్ ఆ పతాకాన్ని తన గదిలో పెట్టి ప్రతిరోజు చూసేవాడు. అతని కల మరింత బలంగా పెరిగింది. నేను చదువుతాను, శిక్షణ పొందుతాను, ఒకరోజు నా దేశానికి సేవ చేస్తాను. జవాన్ అవ్వడం అంటే కేవలం యుద్ధం కాదు, అది ధైర్యం, త్యాగం, కష్టం మరియు ఎప్పుడు మన ప్రజలకు సహాయం చేయడమే. Thanks for the watching video. Happy Independence Day.